హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజైతే మ్యాగీని ప్రిపేర్ చేసి చూపిస్తానండి. మ్యాగీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ట్రై చేస్తుంటారు కదా, ఎగ్ మ్యాగీ అని ఇలా వెరైటీ వెరైటీగా చేస్తారు కదా. ఒక్కసారి అయితే వెల్లుల్లి కారంతోనైతే మ్యాగీ ప్రిపేర్ చేయండి, చాలా చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. స్పైసీ ఇష్టపడే వాళ్ళైతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు టీ స్పూను ఆవాలు, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చండి చాలా సింపుల్గా. దీంట్లో ఒక పదిని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసేసుకొని ఇదంతా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగేదాకా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా వేగాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కారం. స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. దీంట్లో మనం మసాలాలు కూడా వేసుకుంటాం కాబట్టి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మనకు మ్యాగీ మసాలాలో సాల్ట్ వస్తుంది కదా, చూసుకొని సాల్ట్ వేసుకోండి. ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇదంతా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం మసాలాలన్నీ వేసుకున్నాక. ఇప్పుడు దీంట్లో మ్యాగీ ప్యాకెట్లో వస్తుంది కదండి మసాలా, అది కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు ప్యాకెట్ల వరకు మ్యాగీ మసాలా ప్యాకెట్లు కూడా వేసేసుకుంటున్నాను పొడిని. ఇది కూడా వేసేసుకొని ఒక్క అర నిమిషం ఫ్రై చేసుకుందామండి, ఎక్కువగా అవసరం లేదు, మాడిపోతుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసేసుకుందాము. వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఈ టైంలో వేసేసుకుంటే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కొంచెం ఈ మ్యాగీ అనేది జ్యూసీ జ్యూసీగా కావాలి అనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ దగ్గరకు అయ్యేలాగా చేస్తున్నాను కాబట్టి వాటర్ అనేటివి కొద్దిగానే వేసుకున్నాను. వాటర్ కొంచెం మరిగించుకోవాలి. చూసారు కదా, వాటర్ ఇక్కడ బాగా మరిగిపోతున్నాయి మనకి. ఇప్పుడు దీంట్లో మ్యాగీ వేసేసుకుందామండి. మ్యాగీ వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకొని చిన్న మంట మీద కుక్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. మనం వెల్లుల్లి ఇది వేసుకున్నాం కదా, వెల్లుల్లి జీలకర్ర సూపర్గా ఉంటుంది. తినేటప్పుడు మట్టుకు చాలా బాగుంటుంది వెల్లుల్లి ఫ్లేవర్తోని. మూత పెట్టుకొని చిన్న మంట మీద కుక్ చేసేసుకుందామండి. ఇక్కడైతే చక్కగా కుక్ అయిపోతుంది. ఇంకాస్త దగ్గరకు వస్తే సరిపోతుందండి. నాకు జ్యూసీ జ్యూసీగా కాకోకుండా చక్క దగ్గరికి అయితేనే చాలా ఇష్టం. ఇంకాసేపు కుక్ చేసేసుకుందాం మూత పెట్టుకొని.
మనకు వాటర్ పోసుకున్నాం కదండి, వాటర్ మరిగేటప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఇంకాస్త గట్టిగా అయిపోతుందండి, దగ్గరకు వచ్చేస్తుంది మ్యాగీ అనేది. ఇక్కడ నేనైతే ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకున్నానండి. ఇంతే, ఎంతో టేస్టీగా వెల్లుల్లి ఫ్లేవర్తో వెల్లుల్లి కారం మ్యాగీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.